ఈ ఆలయం ఎదుట వెళ్తున్నటువంటి ప్రతి వాహనదారుడు ఇక్కడ స్వామి వారికి తమ యొక్క భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి వెళ్తారు. ఈ యొక్క స్వామివారి ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? మన గిద్దలూరు మండలంలోని మన కొమరోలు నుండి గిద్దలూరుకు వెళ్లే రహదారిలో గిద్దలూరు సమీపంలో ఉంది. ఈ ఆలయం పేరు శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం అండి. ఈ ఆలయము రహదారికి ప్రక్కనగా ఉండడంతో ఈ రహదారిలో రాకపోకలు సాగించేటటువంటి ప్రతి వాహనదారుడు తాము క్షేమంగా గమ్యాన్ని చేరుకోవాలని ఈ యొక్క స్వామి వారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. భక్తుల కొంగు బంగారంగా పేరుగాంచినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంపై local18 special story.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు కమ్మరి కృష్ణమాచారి. నేను ఇక్కడ 7 ఏళ్ళ నుంచి చేస్తున్నాను పూజారిగా. ఈ గుడి నిర్మాణం వచ్చేసి అద్దాల కొండయ్య గారు, సుద్దుల అద్దాల కొండయ్య గారు నిర్మించారు. 2006 ప్రతిష్ఠించారు. పూర్తిగా అయ్యడము 2012లో మొత్తం పూర్తి అయిపోయింది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా మొత్తం కోరికలు నెరవేరడం కూడా జరుగుతూ ఉంది.
3 సంవత్సరం కిందట ఇది కొద్దిగా బాగలేదు దేవలము. దాన్ని మేము ముగ్గురం వ్యక్తులం కలిసి ఆచార్య పూజారితో సహా నలుగురం కలిసి బాగా తీర్చిదిద్దాము. చెట్లకు నీళ్లు కానీ చెట్లను బాగా పెంచాము. పెంచి అన్ని బాగా పోషించి భోజనాలు కూడా ప్రతి మంగళవారం 500 మందికి భోజనాలు పెట్టేవాళ్ళము. ఈ మధ్య ఆగినది. మళ్ళీ ఇప్పుడు ప్రతి మంగళవారం శనివారం ఇక్కడికి చాలా మంది లేడీస్ వస్తుంటారు. వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒక వాళ్ళు ఇస్తుంటారు టిఫిన్ కానీ దానికి అల్పాహారానికి. ఈ స్వామివారిని దర్శించుకుంటే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతని ఇక్కడ ఉండే ప్రజలకు నమ్మకము. అందుకని ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆగి నమస్కారం చేసి పోయే వాళ్ళే కానీ ఊరికే పోయే వాళ్ళు ఎవరు ఉండరు. అది దేవుని మహత్యం.